తెల్లారులేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద పడి ఏడవడమే ఎల్లో మీడియాకు పెద్ద పనైపోయింది. విచిత్రం ఏంటంటే chandrababu నాయుడు చేస్తే తప్పులుగా కనబడని పనులు జగన్ చేస్తుంటే మాత్రం తప్పులుగా కనపడుతున్నాయి. ఇంకా విచిత్రం ఏంటంటే ఇప్పుడు జగన్ ఏ విషయంలో అయితే తప్పు పడుతుందో అదే తప్పును ఎల్లో మీడియా యాజమాన్యం కూడా చేసింది. అంటే chandrababu తన విషయంలో జరిగింది ఒప్పు, జగన్ చేస్తున్నది మాత్రం తప్పు. ఇంతకీ విషయం ఏంటంటే ప్రభుత్వ స్థలాలతో పార్టీ చేసుకుంటున్నారు అనే హెడ్డింగ్ తో బ్యానర్ స్టోరీ వచ్చేసింది. అందులో ఏముందంటే విలువైన ప్రభుత్వ స్థలాలను వైసీపీ ఆఫీసులకు జగన్ కేటాయించేసుకుంటున్నారట. నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల విలువైన భూమిని పద్నాలుగు పాయింట్ ఏడు ఒకటి లక్షల రూపాయల లీజుకే ముప్పై మూడేళ్ల పాటు వైసీపీ తీసేసుకుందని బోరున ఏడ్చింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే tdp హయాంలో కూడా విలువైన ప్రభుత్వ భూములను నామమాత్రపు లీజులపై పార్టీ ఆఫీసుల కోసం chandrababu తీసుకున్నారు. ప్రభుత్వ భూములను tdp ఆఫీసుల కోసం తీసుకోవడం రామోజీకి తప్పుగా కనబడలేదు. ఇప్పుడు మంగళగిరిలో ఉన్న tdp ఆఫీసు స్థలం మున్సిపాలిటీది. ఇక్కడ విషయం ఏంటంటే కేటాయించిన స్థలంకు మించి tdp మరికొంత ఆక్రమించేసి మొత్తం స్థలంలో నిర్మాణం చేసేసుకుంది. ఈ విషయమై కోర్టులో కేసు కూడా నడుస్తోంది. మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించినట్లు కోర్టులో ప్రభుత్వ లాయర్ ఆధారాలతో చూపించారు. రాష్ట్ర వ్యాప్తంగా tdp ఆఫీసులు ప్రభుత్వ భూముల్లో కట్టుకున్నవే. పార్టీ ఆఫీసు భవనాలకు ప్రభుత్వ భూములను కేటాయించడంలో chandrababu ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారమే వైసీపీ ఆఫీసుల భవనాలకు ప్రభుత్వం భూములు కేటాయించింది. ఈ విషయమై బాపట్లలోని tdp నేతలు కోర్టుకెళ్తే కేసును కోర్టు కొట్టేసింది. ఇక రామోజీ విషయానికి వస్తే ఫిలిం సిటీని ప్రైవేటు వ్యక్తుల నుండి కొనుక్కున్నారా? పేదలుంటున్న ప్రభుత్వ భూములను లాక్కునే కదా తను సొంతం చేసుకుంది. ఫిలిం సిటీలో గుట్టలు, అసైన్డ్ ల్యాండ్స్, బాటా చెరువులున్నాయని ప్రభుత్వ సర్వేలో తేలినా దేన్ని రామోజీ ఇంతవరకు ప్రభుత్వానికి స్వాధీనం చేయలేదు కదా. అన్నింటినీ తన కబ్జాలోనే అట్టి పెట్టుకున్నారు. తాము చేస్తే కరెక్ట్, అదే పని జగన్ చేస్తే మాత్రం తప్పన్నట్లుగా ఉంది రామోజీ ఏడుపు.